భావిస్తూ ఒక రాయిలోనో, ఒక లోహంలోనో, ఒక చెట్టులోనో, ఒక పుట్టలోనో ఇతరులుగా ఉన్న ఇతర రూపకంగా ఉన్నటువంటి దానినే దైవముగా భావించి నేను మినహా ఇతర దైవం ఇతరత్ర దైవం ఉందని భావిస్తూ తర్వాత జ్ఞానం పెరిగిన కొద్దీ నాలోనే దైవం ఉంది, ఇటు చైతన్యమే సర్వప్రపంచావళిని నడిపిస్తుంది, ఇటు చైతన్యమే సర్వప్రపంచము అయింది అనేటువంటి జ్ఞానాన్ని తెలుసుకొని ఇంకా జ్ఞానము చేత గురువులను గురువుల దగ్గర చేరి గురు విద్యను అభ్యసించి జ్ఞానాతీతమైనటువంటి అచల బోధను గ్రహించి మరి మనం ఏం తెలుసుకున్నాము అని అంటే, ఈ నేను తాను వచ్చిన చోటు ఏదో తెలిసింది, తాను పోయే చోటు ఏదో తెలిసింది అచల గురువుల చదివి చేరిన తర్వాత. ఎట్లా అనంటే గురు బోధ వినడం ద్వారా ఈ నేను శాశ్వతమా అశాశ్వతమా అన్నట్టు విషయం తెలిసింది. మరి శాశ్వతమా అశాశ్వతం అంటే ఈ నేను శాశ్వతం. ఎందుకంటే శరీరం అనే ఉపాధి తోయబడే ఈ నేను తోయబడింది, కానీ శరీరం అనే ఉపాధి లేకుండా ఈ నేను తోయబడలేదు. మరి ఈ నేను సర్వప్రపంచాన్ని పాలిస్తుంది, ఏడేడు పద్నాలుగు లోకాలను పాలిస్తుంది. మరి ఏడేడు పద్నాలుగు లోకాలు అనేటువంటి సహస్రారంలో కూర్చొని కింద కాలిగోడికి దెబ్బ తగిలితే అబ్బా అని అంటున్నది ఎవరు అని అంటే లోపల చైతన్యం ఉండబట్టే ఈ మేను అబ్బా అని పిలిచింది. మరి చైతన్యం లేకుండా ఈ శరీరం అబ్బా అని అనగలదా? మరి చైతన్యం గొప్ప అని వేదశాస్త్రాలు చెప్తున్నాయి. చైతన్యం సర్వప్రపంచాన్ని కంటే అఖిలమునకు ఆత్మ ప్రభు అని చెప్తుంది. మరి అట్టి ఆత్మకు మరపనేటువంటి అవస్థ ఉందని అచల సిద్ధాంతం చెప్తుంది. మరి మరపనేటువంటి అవస్థ ఉండబట్టే కదా పుట్టించుకుంటే తల్లిదండ్రికి కానీ పుట్టే శిశువుకు కానీ నేను ఫలానాలో పుడతాండా, నేను ఫలానా వాడిని కంటాడా, పురుషుణ్ణి కంటాడా, స్త్రీని కంటాడా, నపుంసకుని కంటాడా, మాచికొమ్మని కంటాడా అని తల్లి తెలియడంలే. నేను ఫలానా తల్లి కడుపున పుడుతున్నా అని పుట్టే శిశువుకు తెలియడంలే. మరపనేటువంటి సమో మరపనేటువంటి సమూహమై కదా ఈ చైతన్యం శరీరాన్ని ఆశ్రయించుకొని తెలకుండానే ఈ మధ్యలోకానికి వచ్చింది. మరి ఈ విషయం ఎవరి ద్వారా తెలుస్తుంది అని అంటే పరిపూర్ణ గురువుల ద్వారా మాత్రమే తెలుస్తుంది. మరి ఈ నేను సమస్త లోకాన్ని అనుకుంటున్నా అని చెప్పి చాలా గొప్పలు చెప్పుకుంటుంది, వేదాలు రాసినానని చెప్తుంది, శాస్త్రాలు రాసినానని చెప్తుంది, ఉపనిషత్తులు రాసినానని చెప్తుంది. మరి ఇన్ని తాను తాను గొప్పగా రాసుకున్నటువంటి ఈ నేను మరుపు చెంది జన్మకొచ్చి సంచిత ప్రారంధ ఆగామి కర్మల చేత కర్మణ్యేవాధికారాస్తే మా ఫలేషు కదాచన మా కర్మ ఫలహేతు బుర్మాతే సంగోస్తో కర్మని అన్న చందమ్మ కర్మఫలాన్ని ఆశ్రయించి ఆ నేను జన్మలకు వచ్చి ఆ యొక్క కర్మ ఫలితాన్ని అనుభవిస్తుందని గీత చెప్తుంది.
మరి గీత చెప్పినట్టు చైతన్యం వేరు, నేను నేను వేరా, లేకుంటే అచల సిద్ధాంతం చెప్పినట్టు నేను నేను రెండు ఉత్తదే అన్నటువంటి విషయం నిజమా అనేటువంటిది మనం పరిపూర్ణ గురువుల ద్వారా విచారించి మాత్రమే నిజం తెలుసుకోవాలి. మరి పరిపూర్ణ గురువుల ద్వారా విచారించి చూస్తే ఏమైంది? ఈ నేను అబద్ధమని తేలింది. ఎట్లా తేలింది? గురువులు చెప్పినటువంటి మూడు ఉపదేశ సూత్ర ప్రమాణాల ద్వారా తాను తాను గొప్పని చెప్పుకుంది. అయితే ఉపదేశ సూత్ర ప్రమాణాల ద్వారా తాను లేననే విషయం తానకు తానకు తాను తెలుసుకుంటే ఈ నేను అబద్ధమని తేలింది. మరి ఏ విధంగా తెలుసుకున్నాడు నేను అబద్ధమని ఈ ఎరిగినటువంటి నేను అని అంటే, ఫస్ట్ సూత్రం ఏమని తెలియజేస్తుంది? ఉన్నది పరిపూర్ణమని తెలియజేస్తుంది, పరమపదం అని తెలియజేస్తుంది. దాని గురించి అక్కడ మాట లేదు, సంభాషించుకోవడానికి వాక్కు లేదు అక్కడ, దాని గురించి చెప్పుకోవడానికి వీలు కాదు అక్కడ. ఎందుకంటే ఏమీ కానటువంటి, ఏమీ లేనటువంటి, ఏమీ చేయలేనటువంటి ఆ పరిపూర్ణము సూది మునవపడంత సందు లేకుండా సర్వదేశముల యందు, సర్వకాలముల యందు, సర్వావస్థల యందును మునుగుర్త సందు లేకుండా నిండి నిబిడీకృతమై ఉన్నట్టు పరిపూర్ణము ఇట్టిదని చెప్పుటకు వీలు కానబడినటువంటి ఆ స్థితిని అక్కడ చెప్పుకోవడానికి మాట లేవు. ఉన్న ఎరుకను విచారించి చూస్తే ఈ నేను తను గొప్పనని చెప్పుకుంది. తాను వచ్చినది విచారించి చూస్తే కలలో లాగా తోయబడుతుంది ఈ నేను, ఈ మూలం లేని గుర్తెరిగే శరీరం లేనిది అని అచల గురువుల బోధల ద్వారా నిజం తెలిసిచ్చింది. ఎట్లా అంటే, కళ వచ్చింది, రాత్రి పండుకున్నాం, అక్కడ ఏనుగులు, గుర్రాలు, సేనలు, సేనాధిపతులు, అయోని అయోని సమూహమైనటువంటి తనువులు ఎన్నో తోయబడినాయి. అయితే మెలకు వస్తే అక్కడ ఇది జాగ్రత్త జాగ్రత్త అవస్థ తోయబడింది. మరి కళ ఇక్కడ నిజమైందా? సరే, ఇక్కడి జాగ్రత్త అవస్థ కళలో నిజమైందా అని విచారించి చూస్తే ఈ రెండు అబద్ధమేనని, గాఢ నిద్ర నిద్రపోయినటువంటి ఈ కారణదేహము, ఈ మూడవస్థను గమనించేటువంటి మహాకారణ దేహము ఈ మూడవస్థలు అబద్ధమేనని చెప్తుంది, నేను నిజమని చెప్తుంది గీత. మరి ఇటు ఇట్టి స్థితిగతులను తెలియజేటువంటి గురువుల ద్వారా మనం సాంగత్యం చేస్తే, నపుంసకుంతో సంసారం చేస్తే ఎట్లా సంతానం కలగదో, పుంసత్వం కలిగిన పురుషులతో సంసా సంసారం చేస్తే సంతానం ఎట్లా కలుగుతుందో, అట్లనే పరిపూర్ణ స్థితి తెలిసినటువంటి సద్గురుల ద్వారా మాత్రమే సద్గురుల బోధనలు వింటే ఈ నేను యొక్క స్థితిగతులు అవగతమవుతాయని పరిపూర్ణ గురువులు తెలియజేస్తున్నారు. అయితే ఇక్కడ దిక్కులేని దొరతనం చేస్తుంది ఈ నేను. ఎట్లా చేస్తుంది? తాను ఉత్తదని తెలిసి ఇప్పుడు మనం వ్యవహారం ఇక్కడ జరుపుతున్నాం. మనం అందరం ఉత్తదే, లేని వాళ్ళమే, నేను మీరు సర్వ ప్రపంచము లేని వాళ్ళని తెలుసుకున్నటోళ్ళమే. మరి ఇక్కడ వ్యవహార న్యాయం ఏమో జరుగుతుంది కదా, లేని కల ఉన్నది లేని కలను లేనిదని చెప్పడానికి ఇక్కడ మనం మాట్లాడుకుంటున్నాం. అందుకే గురువు ఏమంటారంటే, మాట లేనట్టి బయలున మాట కలిగే ననుట వినుట మాయ కదయ్యా, మాటే మాయైత మానను మాటను మాట్లాడి మానద మౌలను. మరి ఇప్పుడు మనం ఎంతసేపు మాట్లాడుకుంటున్నాం? ఉన్న సత్యం ఉండ చూచేంత వరకు మాట్లాడుకుంటున్నాం. ఉండ సత్యం ఉన్న ఉన్న చూచిన తర్వాత ఈ నేను వినగలిగిన మీరు ఎవరూ ఇక్కడ లేరు, సర్వ అందరూ లేని వారలే, సర్వప్రపంచము లేనిదే అన్నటువంటి విషయం మనం అర్థం చేసుకొని ఈ స్థితిని తెలుసుకుంటే సరిపోతుంది. ఇక్కడ ఎట్లా అనంటే, ఒక గర్భవతి అయినటువంటి ఇల్లాలకి భర్త చచ్చిపోతే తన గాజులు, కుంకుమ, పూలు ఇవన్నీ ఉన్నను లేనివని ఆమె దృఢనిశ్చయ సంకల్పంతో ఏ విధంగా ఉందో అట్లనే మనం నుంచి ఈ జరిగే ఈ జరిగే ప్రపంచాన్నంతా సమస్తము లేనిదని భావన కల్పించుకుంటూ మనం కర్మను ఆచరిస్తూ ముందుకు పోవాలి. మరి ఎటువంటి కర్మను ఆచరించాలంటే సస్తాంగతమైనటువంటి కర్మను మాత్రమే ఆచరించాలి. ఎందుకంటే మనం గురువుకు ఆనాడు ఉపదేశంలో ప్రమాణం చేసినాం, పరస్త్రీని తల్లి వలెను, పరపురుషుని తండ్రి వలెను, పరుల సొమ్మును మట్టి పిల్ల వలెనని పన్నెండు ఆదర్శ ధర్మసూత్రాలతో ప్రమాణం చేసినాం మనం గురువుకు. చేసినప్పుడు అక్కడి ప్రమాణ సూత్రం ద్వారా మనం నిర్ణయం చేసుకొని ఉంటే ఈనాడు మనం జరిపేటువంటి ఈ సస్తాంగత్యంలో మనము నిజం తెలుసుకొని ఈ నేను లేకుండా పోతే, గురువు చెప్పే బోధనల ద్వారా ఈ నేను లేకుండా పోతే బోధ సరిపోతుంది. ఇంతటితో నా ఉపన్యాసాన్ని గురు పూర్ణానంద పూర్ణ ఆశీస్సులు.